హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం Blouse cutting అనేది చేసుకుంటున్నాము. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసుకొని క్రాస్ అనేది తీసేసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి నడుం దగ్గర మనం జాయింట్ అనేది చేస్తాం కాబట్టి నడుం పట్టి ఇలా ఖర్చు అనేది ఇచ్చేసుకోవాలి. ఇక్కడ చూడండి, డాట్స్ బ్యాక్ డాట్స్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరకి పొడవు అనేది ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకుందాం. ఇక్కడికి వచ్చింది, ఇది అసలు అన్నమాట. పై వైపుకి హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు అనేది పెట్టేసుకున్నాం. ఇప్పుడు చూడండి, నేను రెండు గీతల్ని ఒక బాక్స్ టైపులో ఈ విధంగా రెండు లైన్లు అనేది గీసేసాను. ఈ విధంగా గీసేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని నాలుగు మడతల మీద ఇలా హోల్డ్ చేసేసుకొని అసలుకి ఒక మార్కింగ్ ఇచ్చేసేయాలి. బ్యాక్ డాట్స్ కోసం ఒక 1 ఇంచు, ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అనేది మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. దీన్ని ఒక బాక్స్ టైప్లో ఈ విధంగా గీసేసుకోవాలి. తర్వాత చూడండి, చంక డౌన్ అనేది ఎంత ఉంది కింద ఖర్చు కోసం వదిలేసుకొని అసలుకి ఈడ మార్కింగ్ ఇచ్చేసి పై వైపున హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు చూడండి, వీళ్ళు నాకు వీప్ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టమన్నారు. మనకి కింద ఆల్రెడీ ఇచ్చేసాం కదా మార్కింగ్ అనేది, అక్కడికి ఖర్చు లేకుండా తీసేసుకుంటే మనకి హాఫ్ ఇంచ్ కిందకి దిగినట్టే. ఇదిగోండి, అసలుకి పెట్టేసుకొని ఇలా మార్కింగ్ ఇచ్చేసేయండి. పై వైపుకి మనం తిరగదిప్పేసుకుంటాం కాబట్టి ఇది వర్క్ బ్లౌజ్ అండి, కంప్యూటర్ వర్క్ బ్లౌజు తిరగదిప్పేసుకుంటాం కాబట్టి అంత ఖర్చు అనేది పెట్టట్లేదు. కింది లైన్ ఉంది కదా, అక్కడికి పెట్టేసుకోండి. నెక్ అనేది షోల్డర్ అనేది చూడండి ఈ విధంగా నీట్గా జరుపుకోండి. మనకి నెక్ పొడవు అనేది ఇదిగోండి హాఫ్ ఇంచు వచ్చేసింది ఆల్రెడీ. పైన నార్మల్గా అయితే నెక్ పొడవు తీయకపోతే పైన రెండో లైన్కి టచ్ అవుతుంది. ఇదిగోండి, అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఖర్చు కోసం ఈ విధంగా పెట్టేసుకోండి. రెండో లైన్ దగ్గర నుంచి షోల్డర్ అసలుకి ఖర్చుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా స్కేల్తో ఒక బాక్స్ టైప్లో గీసుకోవాలి. ఈ విధంగా గీసేసుకున్నాం. ఇప్పుడు చూడండి, నెక్ అనేది మీకు చూపించడం కోసమే నెక్ అనేది తీస్తున్నానండి. ఇది వర్క్ బ్లౌజ్కైనా సరే మనం నార్మల్ బ్లౌజ్ అయినా సరే ఖచ్చితంగా ఇలా నెక్ అనేది గీసుకోవాలి. ఇప్పుడు మనం ఇది నార్మల్ బ్లౌజ్ అనుకోండి, ఇలా లోతు తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అవతలకి ఇలా గీసేసుకున్నాం. ఇప్పుడు చంక డౌన్ అనేది ఎంత తీసుకోవాలో చూడండి. మనం టేప్ తోటి 1.25 ఇంచ్ అనేది మూలలో ఈ విధంగా మార్కింగ్ ఇస్తే ఇచ్చేసుకోవాలి. ఇలా ఆ మూలకి కరెక్ట్గా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. 1.25 ఇంచు కరువు స్కేల్ ఉంటే ఏ విధంగా గీసేసుకోండి, చాలా నీట్గా అయితే వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా సింపుల్గా అయితే నేర్చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు ఇది నేను కట్ చేయను నెక్, మీకు చూపించడం కోసం అయితే నేను నెక్ డ్రా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోండి.
ఫ్రెండ్స్, టైలరింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. మన బ్లౌజులు అనేది ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నేను కూడా చాలా ఇబ్బందులు అనేది పడ్డానండి బ్లౌజులు నేర్చుకున్న దాకా. బ్లౌజులు ఒక్కసారి కనుక మనం నేర్చుకుంటే చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా బ్లౌజులు అనేది వస్తాయి. ఫస్ట్ మెయిన్ మన కాన్సన్ట్రేషన్ అనేది బ్లౌజుల మీద ఎక్కువగా పెడితే మనకి ఖచ్చితంగా వస్తాయండి. మన మైండ్ అనేది దాని మీద ఎక్కువగా పెట్టడం వల్ల ఖచ్చితంగా బ్లౌజులు అనేది వస్తుంటాయి. ఇదిగోండి, బ్యాక్ డాట్స్ కోసం ఈ విధంగా మడిచేసుకొని విధంగా మనకి 4.5 ఇంచులు అనేది పెట్టేసుకొని ఇలా గీసేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే చాలా ఈజీగా అయితే నేను కటింగ్ అనేది చేసి చూపిస్తున్నాను. ఎక్కడ కూడా టేప్ అనేది వాడకుండా ఈ విధంగా అయితే ఆది బ్లౌజ్తోనే చాలా పర్ఫెక్ట్ కొలతలతోటి అయితే మీకు Blouse cutting అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా 2 మడతలు అనేది వేసుకోండి. 2 మడతలు వేయటం వల్ల ఏంటంటే మనం సగానికి హోల్డ్ చేశాను, మనకి నాలుగిటికి అతుకులు అనేది పడతాయి కాబట్టి నాలుగిటికి వేయకుండా సగానికి హోల్డ్ చేశాను. రెండిటికి మాత్రమే అతుకులు పడేటట్టుగా ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకోవాలి. చూడండి, హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఈ విధంగా ఇచ్చేసాను. ఈ విధంగా ఖర్చుకి ఇచ్చేసాను. ఇప్పుడు క్రాస్ పీస్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. వెనక సైడ్ ఉంది కదా, ఇదిగోండి చూడండి, బ్యాక్ పార్ట్ మాత్రమే తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ అసలు తీసుకోకూడదు. హ్యాండ్ని లూజు పెట్టుకోండి, లూజుకి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. హ్యాండ్ పొడవు అసలుకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి, చంక దగ్గర కూడా అసలుకి ఖర్చుకి పై వైపుకి మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. పై గీతకి ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. ఇలా ఇదిగోండి, ఈ విధంగా గీసుకోవాలి. తర్వాత ఇదిగోండి 1 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి ఈ లైన్ నుంచి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఇలా క్రాస్గా గీసుకోవాలి. మనకి అంతే అండి, చాలా సింపుల్గా మూడే మూడు కొలతలతోటి హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. చంకల్లో ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా చాలా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్గా అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాము. ఇది వర్క్ బ్లౌజ్ కదా, వర్క్ బ్లౌజ్కి ఏ విధంగా తీసుకోవాలి, అలానే లైనింగ్ బ్లౌజ్కి నెక్ అనేది ఏ విధంగా తీసుకోవాలి. ఇందాక మనం బ్యాక్ పార్ట్కి అయితే నెక్ అనేది కట్ చేసుకోలేదు, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి కూడా నెక్ అనేది కట్ చేసుకోకూడదు. ఇది క్రాస్ బ్లౌజా లేకపోతే స్ట్రైట్ బ్లౌజా? ఇది క్రాస్ బ్లౌజేనండి. క్రాస్ బ్లౌజ్ అయినప్పుడు ఇలా బ్యాక్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టేసుకొని ఇలా 2 ఇంచులు అనేది మడతేసుకోవాలి నీట్గా. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. నీట్గా ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి.
ఈ విధంగా ఇప్పుడు తీసేసేయండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు చూడండి మనకి ఇప్పుడు నెక్ అనేది చూడండి స్కేల్ తోటి ఈ విధంగా పెట్టేసుకోండి. ఫ్రంట్ నెక్ కోసము స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనం బ్యాక్ పార్ట్లో ఆల్రెడీ మార్కింగ్ అయితే ఇచ్చేసాం ఖర్చు కోసం. ఫ్రంట్ పార్ట్లో కూడా అదే విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మనం కుట్టు అనేది ఉంది కదా, ఆ రెండో లైన్ మీద కుట్టు పెట్టేసుకొని ఈ ఉక్సులు పట్టి అనేది ఈ లైన్కి టచ్ అవ్వాలి. అప్పుడు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. అసలుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి పై వైపుకి ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఒక స్కేల్తో ఈ విధంగా గీసుకోవాలి. చూడండి ఈ విధంగా గీసుకున్నాం. ఇప్పుడు కర్రు స్కేల్ తోటి నేను నెక్ అనేది కట్ చేయట్లేదండి, ఇది కట్ వర్క్ బ్లౌజ్ కాబట్టి మీకు చూపించడం కోసం నార్మల్ బ్లౌజ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఇదిగోండి కింద ఇదిగోండి షేప్ పట్టీ దగ్గరికి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ పావించు, షేప్ పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉంది, ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు పట్టేసుకోవాలండి. ఈ విధంగా అసలుకి మార్కింగ్ ఇచ్చేసి ఇదిగోండి మనము ఫ్రంట్ పార్ట్ ఒక్కటే పెట్టుకోకూడదు, సాగిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా అసలు ఖర్చుకి మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి చంకలు ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది ఖర్చు అనేది ఇచ్చేసాము. అలానే ఫ్రంట్ పార్ట్కి కూడా వచ్చేస్తుంది. ఈ మూడు కింది లైన్ ఉన్నాయి కదా, కింది మార్కింగ్, ఈ మూడింటిని కలిపేసుకోండి ఇలా నీట్గా. మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఆది బ్లౌజులో ఉన్నట్టు అద్దినట్టు కుదరాలంటే ఈ విధంగా నేను చూపించినట్టయితే ఖచ్చితంగా మీరు మార్కింగ్ చేసేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, మీకు బ్లౌజులు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మీరే అంటారు ఇంత ఈజీగా ఎవరు చెప్పరండి, ఇంత క్లారిటీగా ఈజీగా చాలా సింపుల్గా అయితే సింపుల్ పద్ధతిలో అయితే నేను కటింగ్ అనేది చేస్తున్నాను. చాలా యూజ్ అవుతుందండి కొత్తగా నేర్చుకునే వారికి. ఇదిగోండి నేను నెక్ అయితే కట్ చేయట్లా, ఎందుకంటే వర్క్ బ్లౌజులు కాబట్టి నెక్ కట్ చేయట్లా. మీకు చూపించడం కోసమే నేను నెక్ అనేది డ్రా చేశాను. ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ టక్స్ అనేది ఇచ్చేసేయండి మనకి నెక్ గుర్తు కోసం. ఇప్పుడు చూడండి షేప్ పట్టీ అనేది ఏ విధంగా తీసుకోవాలో మనకి ప్రతి ఒక్కటి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్ కొలతలతోటి మీకైతే కటింగ్ అనేది చెప్తానండి, చూపిస్తున్నాను.
ఇదిగోండి, ఈ విధంగా షేప్ పట్టీ కూడా ఆ మెజర్మెంట్లో ఉన్నట్టే, ఆది బ్లౌజ్లో ఉన్నట్టే సేమ్ అదే లెవెల్లో రావాలంటే కింది హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి వదిలేసి పైన అసలు ఖర్చుకి వదిలేసుకోండి. డాట్ దగ్గరికి అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. మనం ఎప్పుడు కూడా కొంచెం పొడవు అనేది తీసుకోవాలండి, 2 ఇంచులు. మనకి పట్టీ అనేది చిన్నది కాకుండా ఉండడం కోసము అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ 3 డాట్లని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా మనకి బ్లౌజ్ అనేది చాలా అంటే చాలా సింపుల్గా, అస్సలు రాని వారు కూడా ఈజీ మెథడ్లో అయితే నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. మీకు బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా ఖచ్చితంగా వస్తాయండి. ఇదిగోండి, ఇది నడుం పట్టి ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని బెస్ట్ బెస్ట్ టిప్ అయితే నీకు చెప్తానండి. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది ఇందాక తీసుకోవడం మర్చిపోయాము. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ అనేది ఈ విధంగా ఒక పీస్ తోటి కట్ చేసేసుకొని పెట్టేసుకుందాం. అంతే అండి, Blouse cutting అయితే అయిపోయింది. చాలా ఈజీ మెథడ్లో అయితే మనం Blouse cutting అనేది చేసేసుకున్నాము. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో.